Bangladesh లో అరాచకం తాండవిస్తుంది. ఆటవిక న్యాయం రాజ్యమేలుతుంది. దుండగ మూకలు మరో హిందువును కొట్టి చంపడం కలకలం రేపుతుంది. షేక్ హసీనా దేశం వీడిన తర్వాత కొద్ది రోజులు అజ్ఞాతంలో గడిపిన సామ్రాట్ ఇటీవలే గ్రామానికి వచ్చాడు. ఇంతలోనే ఈ దారుణం చోటు చేసుకుంది.
Bangladesh లో శాంతి భద్రతలు రోజు రోజుకు క్షీణిస్తున్నాయి. మైనారిటీలే లక్ష్యంగా దాడులు కొనసాగుతున్నాయి. దీపు చంద్రదాస్ ఉదంతం మరవక ముందే మరో హిందూ వ్యక్తి మతోన్మాదుల చేతిలో బలయ్యాడు. రాజ్బరీ జిల్లాలో బుధవారం రాత్రి ఈ దారుణం జరిగినట్లు తెలుస్తోంది. అయితే డబ్బు వసూళ్లకు పాల్పడడంతో గ్రామస్తులు అతడిపై దాడికి పాల్పడినట్లు స్థానిక పోలీసులు చెబుతున్నారు. రాజ్బర్ జిల్లా పంక్షా సర్కిల్లో ఈ దారుణం చోటు చేసుకుంది. అమృత్ మొండల్ అలియాస్ సామ్రాట్ పై బుధవారం రాత్రి గ్రామస్తులు దాడి చేసినట్లుగా పోలీసులు తెలిపారు. తీవ్రంగా గాయపడిన సామ్రాట్ను స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. చికిత్స పొందుతూ గురువారం వేకువజామున చనిపోయాడు సామ్రాట్. మరోవైపు సామ్రాట్ అనుచరుల్లో ఒకరైన మొహమ్మద్ సలీంను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అతడి నుంచి ఒక పిస్టల్, షూటర్ గన్ను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. అసాంఘిక కార్యకలాపాలు, డబ్బులు వసూలు చేయడం కోసం సామ్రాట్ బహిన్ పేరుతో ఓ క్రిమినల్ గ్యాంగ్ ని నడుపుతున్నాడని పోలీసులు తెలిపారు. ఒక హత్యానేరం సహా రెండు కేసులు అతడిపై ఉన్నాయంటున్నారు పోలీసులు. బుధవారం రాత్రి అదే గ్రామానికి చెందిన షాహిదుల్ ఇస్లాం ఇంటికెళ్లి డబ్బు డిమాండ్ చేయడంతో కుటుంబ సభ్యులు గట్టిగా కేకలు వేశారని, దీంతో గ్రామస్తులు సామ్రాట్ను చుట్టుముట్టి దాడికి పాల్పడ్డారని తెలిపారు. గ్యాంగ్లోని ఇతర అనుచరులు పారిపోయారని, మహమ్మద్ ఒక్కడే దొరికిపోవడంతో కోపంతో దాడి చేశారని చెబుతున్నారు. మరోవైపు మైనారిటీలపై దాడులు జరుగుతుండటంపై మాజీ ప్రధాని షేక్ హసీనా ఆందోళన వ్యక్తం చేశారు. తాత్కాలిక ప్రభుత్వాధినేత యూనస్ సర్కార్ కావాలని మైనారిటీలను టార్గెట్ చేసిందని ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో అందరూ పోటీ చేసే పరిస్థితి ఉండాలని, కావాలని తమను పోటీ చేయకుండా నిరోధించేందుకు ప్రభుత్వం నిషేధాన్ని అమలు చేస్తోందన్నారు హసీనా. దేశంలో ఉగ్రవాదులు వేళ్లూనుకుంటున్నారని, వారికి మద్దతుగా ఐఎస్ఐ ప్రతినిధులు Bangladesh లో పర్యటించడాన్ని గుర్తు చేశారు. పొరుగున ఉన్న భారత్తో కయ్యానికి Bangladesh తాత్కాలిక ప్రభుత్వం కాలు దువ్వుతోందని ఆరోపించారు హసీనా.